హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇదైతే ఫ్రైడే ఈవినింగ్ వ్లాగ్ అండి. వాకింగ్ అయితే చేసేసి జస్వి పాపని తీసుకొని కిందకు వచ్చేసానండి. తర్వాత అయితే ఫ్రెష్ అయిపోయి దీపారాధన చేసేసుకున్నాను. ఇంకా నైట్కి టిఫిన్లోకి దోశల పిండి అయితే ఆడుతున్నానండి. పప్పు అది క్లీన్ చేసేసుకొని గ్రైండర్లో అయితే దోశల పిండి వేసేసుకున్నాను. నిన్నైతే beerakaya curry అయితే చేశానండి. దాని మీద పీల్ ఉంటుంది కదా, అదైతే పాడేనండి ఎప్పుడు. అది మంచి ఫైబర్ కదా, దాన్ని తీసుకొని ఎప్పుడు అయితే పచ్చడి అయితే చేస్తానండి. ఇప్పుడు కూడా ఆ విధంగానే పచ్చడి చేస్తున్నాను. ముందుగా అయితే కొన్ని వెల్లుల్లి రేకలు, మినప్పప్పు, శనగపప్పు, గుళ్ళు అయితే పక్కన పెట్టుకున్నానండి. తర్వాత అయితే టమోటాలు, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత బీరకాయ పీలు ఉంటుంది కదండి, అదైతే నీట్గా వాష్ చేసుకొని అది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా పక్కన పెట్టుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే తీసుకొని అది కూడా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద పాన్ పెట్టి పాన్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పోపు దినుసులన్నీ తీసుకున్నాం కదండి. వెల్లుల్లి రేకలు, మినప్పప్పు, శనగపప్పు, గుళ్ళు అయితే వేసుకొని కొంచెం జీలకర్ర అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమోటాలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం మగ్గిన తర్వాత మనం బీరకాయ తొక్కల్ని కూడా అందులో వేసేసుకొని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒకసారి కలుపుకొని అయితే మూత పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోండి. బాగా మగ్గాలండి, లేకపోతే పచ్చివాసన అయితే వస్తుంది. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని మూత అయితే పెట్టుకొని కొంతసేపు అయితే మగ్గించుకోండి. కొంతసేపటి తర్వాత మూత అయితే తీసి చూసుకోండి. చూడండి, సగం అయితే మగ్గిపోయి ఉంటాయండి. ఇలా సగం మగ్గిన తర్వాత మనం చింతపండుని తీసుకున్నాం కదండి, అదైతే గుజ్జులా తీసుకొని ఆ గుజ్జునైతే అందులో వేసేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ అయితే బాగా మగ్గనివ్వాలండి. 2-3 మినిట్స్ తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఫ్యాన్ గాల్లో అయితే పచ్చడిని పెట్టుకొని బాగా చల్లారిన తర్వాత అయితే మిక్సీ అయితే పట్టుకోవాలండి. చూడండి, బాగా చల్లారిపోయింది. తర్వాత ఒక మిక్సీ జార్లోకి కొంచెం కొంచెంగా తీసుకొని కొన్ని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండర్ అయితే పట్టేసుకోవాలండి. ఎవరైనా ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండర్ పెట్టుకొని తర్వాత ఒక పాన్ అయితే తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని పాన్ అయితే హీట్ అయిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొంచెం జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రేకలు, కొన్ని కరివేపాకు అయితే వేసుకోండి.
వేసుకున్న తర్వాత అది కూడా బాగా ఫ్రై అయిపోతుందండి. బాగా ఫ్రై చేసుకొని మనం మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న పచ్చడిలోకి అయితే అది ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంతేనండి, టేస్టీ టేస్టీ బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి బీరకాయలు తెచ్చుకున్నప్పుడు దాని పీల్ అయితే ఎవ్వరు వేస్ట్ చేయకండి, ఇలా ట్రై చేసి చూడండి. తర్వాత మా వారికి అయితే దోశలు అయితే వేసేసానండి, టైం అయిపోతుందని చెప్పేసి మా వారికి దోశలు వేసి ఇచ్చేసాను. చాలా బాగున్నాయని చెప్పారండి. దోశలు కూడా చాలా టేస్టీగా వచ్చినాయి. ఇంకా మా వీడియోనైతే అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదండి. నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా వీడియోకి ఒక లైక్, షేర్ కూడా ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నాకు వచ్చిన వంటలన్నీ నేను షేర్ చేస్తూ ఉంటానండి. రానివి కూడా కొత్త కొత్తగా నేర్చుకొని ట్రై చేస్తూ మీకు కూడా నేర్పిస్తూ ఉంటాను. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా దోశలు అయితే వేసేసానండి. ఇంకా నేను, మా హస్బెండ్, మా జశ్వి పాప కూడా తినేసాము. మా జశ్వికి కూడా దోశలు అయితే చాలా బాగా నచ్చినాయండి. ముగ్గురం అయితే తినేసాము. తినేసి నేను ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకున్నాను. జశ్వి పాపను కూడా పడుకోబెట్టేశాను. Bye bye.